హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుడు మంచి దేవుడైన యేసయ్య కృపను బట్టి మీరు అందరూ బాగున్నారని చెప్పి తలుస్తున్నాం. God is good all the time. ఎల్లప్పుడూ మన ప్రభు యేసు ప్రభు వారు మంచివారు. ఆయన మనల్ని రక్షిస్తూ కనికరిస్తూ కాపాడుతూ ఉన్నారండి. దేవునికి స్తోత్రం. అందుకని గాడ్ is good అని చెప్పినప్పుడు మీరు అందరూ కూడా హృదయంలో ఆల్ the time అని చెప్పుకోనండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, రండి, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. మొదటి సమూయేలు గ్రంథంలో రెండవ అధ్యాయం ఒకటో వచనం ఈ రీతిగా ఉంది. యెహోవా, నీ వలని రక్షణను బట్టి సంతోషించుచున్నాను. First Samuel two one. My heart rejoice in the Lord, for I delight in your deliverance. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మరి సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం అంటే అక్కడ వృత్తాంతం ఎవరి గురించి ఉంటుందో మనకి అందరికీ బాగా తెలుసు. మరి హన్నా హన్నాను గురించి, హన్నా దేవుని సన్నిధిలో మరి ప్రార్థిస్తున్న సంగతి, రోదిస్తున్న సంగతి ఒకటో అధ్యాయంలో మనం చూస్తాం. అయితే ఇక్కడ సంతోషిస్తున్న సంగతి మనకి కనబడతా ఉందండి. ఎవరిని బట్టి? నీ వల్లని రక్షణను బట్టి నేను సంతోషిస్తూ ఉన్నానని చెప్పి ఇప్పుడు తను ఒక అద్భుతమైన మధుర గీతాన్ని పాడుతుంది. మనం అనుకుంటాము మొదటి వచనంలో తను ప్రార్థన చేస్తుంది మొదటి అధ్యాయంలో, కాబట్టి తనకి కుమారుని ఇచ్చాడు, అందుకే తను మరి ఇలాగ సంతోషిస్తూ పాడుతుంది అని అనుకుంటాం. పిల్లరా, ఏదో మనము మేలు పొందుకోవడాన్ని బట్టి సంతోషించడం కాదండి, ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలో మనం సంతోషించగలాలి. ఇప్పుడు ఈమంటుంది కదా, నీ వల్లని రక్షణను బట్టి నేను సంతోషిస్తూ ఉన్నాను అంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నిన్ను రక్షించిన దాన్ని బట్టి, ప్రభు నీ మార్గాన్ని మరి మరి త్రిప్పివేసిన దాన్ని బట్టి, సన్మార్గంలో నడిపిస్తున్న దాన్ని బట్టి ఎల్లప్పుడూ మనం ఆయన స్తుతించాలండి, ఎల్లప్పుడూ ఆయన ఘనపరచాలని చెప్పి స్తుతి చేయటే యథార్థవంతులకు శోభస్కరమైన వాక్యం సెలవిస్తా ఉంది అన్న పాడుతూ ఉందండి. అద్భుతమైన మరి గీతాన్ని ఇక్కడ ఈ రెండవ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. నీ వల్లని రక్షణను బట్టి నేను సంతోషిస్తున్నాను, ఆనందిస్తున్నాను. ఈమె ఆనందంలో మునిగి తేలుతూ ఉందండి. దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తూ ఉందండి. మన యొక్క బ్రతుకు కాలం అంతా కూడా ఊపిరితో నిలిపిన మన దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. కీర్తనలు తొమ్మిదో అధ్యాయం రెండవ వచనం చూస్తే, మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించుచున్నాను, నీ నామమును కీర్తించెదను అన్నమాట మనం చూస్తున్నాం. ముప్పై రెండవ అధ్యాయం పదకొండవ వచనము, ముప్పై మూడవ అధ్యాయం ఒకటో వచనం వరకు మనం చూస్తూ ఉంటే పిల్లరా, ఎంత కంటిన్యూస్గా ఏమంటాడంటే భక్తుడు, నీతిమంతులారా యెహోవాను బట్టి ఉత్సాహించుడి, యథార్థ హృదయులారా మీరందరూ ఆనందగానం చేయండి అంటా ఉన్నాడు. మరలా ముప్పై రెండవ ముప్పై మూడవ అధ్యాయం ఒకటో వచనంలో కూడా నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించుతము ఉత్సహించుతము అంటా ఉన్నాడు. ప్రియులారా, అంతేకాదండి, ఆయన ఏమంటున్నాడంటే స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము అని చెప్పేసి అక్కడ చెప్తున్నాడు. నిజమే కదా, మన యొక్క బ్రతుకులలో మనము ప్రభువును స్తుతించడానికి ఎంతో సంతోషించాలండి, ఎంతో ఆనందించాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నానండి. ఆయన గొప్పవాడు, రాజు, మహాదేవుడు, గొప్ప దేవుడు అండి. ఆయన వంటి దేవుడు ఈ లోకంలో మరి ఎవ్వడూ లేడు. మీరు ఎంత తరచి చూచినప్పటికీ కూడా ఏసే నిజమైన దేవుడు, ఆయన ఒక్కడే దేవుడు. ఆయన నీకు సంతోషాన్ని కలుగు చేసే దేవుడు, నీ బాధలో ఓదార్పును అనుగ్రహించే దేవుడు, నీ రోగముని స్వస్థపరిచే దేవుడు, నీ దుఃఖాన్ని ఆనందంగా మలిచే దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీ హృదయం ఎట్లా ఉంది? ఒకవేళ విచారంతో మగ్గిపోతూ ఉన్నావా? ప్రభు నిన్ను సంతోషం చేయడానికి ఆయన తను సిద్ధంగా ఉన్నాడు. ప్రభు పాదాల చెంతకు రండి, అప్పుడు మీరు ఆయనను బట్టి ఉత్సాహగానం చేయగలుగుతారండి. బాధలో కృంగిపోయి మరి ఏమీ నాకు మేలే జరగదులే అని చెప్పేసి మరి చాలా నిరుత్సాహంలో ఉన్న వారిని ప్రభు పిలుస్తూ ఉన్నాడు. తన చెంతకు రమ్మని పిలుస్తున్నాడు. ఎప్పుడైతే నువ్వు ప్రభు పాదాల చెంత మొక్కావో, మోకరిల్లావో ప్రియులరా, నువ్వు అద్భుతమైన ఆనందాన్ని అనుభవిస్తావు. నిత్య సంతోషం నీ హృదయం నిండా నిండుకుంటుందని చెప్పి అప్పుడు ఆయన రక్షణను బట్టి నువ్వు సంతోషించగలుగుతావు. కాబట్టి మన యొక్క జీవితంలో మనం రక్షించిన, మనలను విడిపించిన ప్రియులరా, మనకి విడుదల దయచేసిన దేవాతి దేవునిని అనుక్షణము అనుదినము స్తుతించి ఘనపరచుదాం. అది మనకి శోభస్కరము, ఆనందకరము అని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథం ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం ఈ రీతిగా ఉంది: నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైని విజయము పొందజాలరు. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానాన్ని స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మంచి దేవుడా, మహోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు. నీ వంటి వారి ఈ లోకంలో ఎవరూనూ లేరు ప్రభువానికి స్తోత్రమయ్యా. నీ ఒక్కడవే దేవుడవు తండ్రి నాయన. అవును తండ్రి నాయన, ఉన్నవాడవు అనువాడవు, రాజువు, రాజాది రాజు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభుడవు తండ్రి. నీవు నాయన మమ్మలను ప్రభా సంతోషంతో నింపే దేవుడు. నీ వల్లని రక్షణను బట్టి మేము ఆనందగానం చేయటానికి ప్రభా నువ్వు మమ్మలను నాయన తండ్రి విడిపించావు, రక్షించావు. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఇది దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. ఇది దాన్ని బట్టి ఎవరైనా ఇంకా చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించమని వేడుకుంటున్నాను. అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు జరిగించమని వేడుకుంటున్నాను. నీవే మాకు దేవుడుగా, ప్రియుడవుగా, ప్రభువుగా ఉండి నడిపించమని ప్రభా.
నీ కృపగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ ప్రభా, ఆయన నీ సన్నిధి కాంతి మా బిడ్డలపై ఉదయింపచేసి నడిపించండి ప్రభా. ప్రత్యేకించి నాయన తండ్రి ఆయన ప్రభా, ఈ దినమంతా నీ సన్నిధి మాతో ఉంచమని వేడుకుంటున్నాను. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టం, బెరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే ప్రభా రక్షించండి, రక్షించండి, రక్షించండి ప్రభా, ఆదరించండి. ప్రతి అవసరతలు సర్వ సమృద్ధిలో తీర్చి మహిమ పొందుకో. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండమని ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a great day. God bless you all.